చాలాసార్లు తృణీకారం అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. తెలియకుండానే కొన్నిసార్లు మనం తృణీకరిస్తూ ఉంటాం. కొంతమంది చూసినప్పుడు వాళ్ళ ఎత్తును బట్టి మనం తృణీకరిస్తూ ఉంటాం. ఈడేంది ఎంత ఎత్తున్నాడు కాడిలాగా అని ఒక తృణీకారం మాట మన హృదయంలోంచి మొదలవుతుంది. కొంతమంది ఆ తృణీకారపు మాటలు బయటికి అనేస్తారు, కొంతమంది వాటిని మనసులోనే ఉంచుకుంటారు. కొంతమంది లావుగా ఉన్న వాళ్ళని చూసి ఈయనేంటి గుండ్రాయిలాగా ఉన్నాడు అనేవాళ్ళు ఉన్నారు. పొట్టిగా ఉన్న చూసి ఏమేంటి భూమికి బెత్తడే ఉంది కదా అనేవాళ్ళు ఉన్నారు. నల్లగా ఉన్న వాళ్ళని చూసి వీడేంటి కాకిలాగా ఉన్నాడు, కర్రీ మొద్దులాగా ఉన్నాడేంటి అనేవాళ్ళు ఉన్నారు. మరి ఎర్రగా ఉన్న వాళ్ళని చూసి వీడేంటి కోతిలాగా ఉన్నాడు అనేవాళ్ళు ఉన్నారు. అంటే మనిషి ఎట్లా ఉంటే మరి సంతృప్తి పడతాడో తెలియదు. ఎత్తుగా ఉన్నా ఏదో ఒక వంక పెడతారు, పొట్టిగా ఉన్నా వంక పెడతారు, లావుగా ఉన్నా వంక పెడతారు, సన్నగా ఉన్నా ఈడేంటి జెండాకర్రలాగా ఉన్నాడని వంక పెడతారు. అంటే మనిషిని సంతృప్తిపరచడం అనేది అసాధ్యం. కానీ ఒకటి మాత్రం నిజం, ఎవరైనా ఎట్లాంటి వాళ్ళైనా వాళ్ళు దేవుని దృష్టిలో విలువైన వాళ్ళు. ఇది మనకు తెలిస్తే మనం ఎవరిని కూడా తృణీకరించం. యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు యొక్క పుట్టిన విధానాన్ని బట్టి, యేసుక్రీస్తు యొక్క తల్లిదండ్రులను బట్టి చాలామంది పరిసయ్యులు, మత పెద్దలు యేసు ప్రభువుని తృణీకరించారు. ఈయనేంటి వడ్లవాడు కదా, ఈయనేంటి మరియ కుమారుడు కదా, ఈయన తల్లి తండ్రి మనకు తెలుసు కదా, ఈయనేంటి మాకు చెప్తున్నాడేంటి అని చాలామంది యేసు ప్రభువును కూడా తృణీకరించారు. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభువే తృణీకారాన్ని ఎదుర్కొన్నాడు తన జీవితంలో. ఎక్కడో బయట కాదండి, తన కుటుంబంలోనే ఎదుర్కొన్నాడు. తన కుటుంబంలోనే తన అన్నదమ్ములు, అన్నదమ్ములు అంటే యేసు ప్రభువే పెద్దవాడు కుటుంబంలో, తర్వాత పుట్టిన వాళ్ళు తన తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, వీళ్ళందరూ కలిసి ఈయనకి మతి చెల్లించింది, ఈయనకు మైండ్ పోయింది అని చెప్పుకుంటూ వచ్చారు చాలా కాలం. దేవుని వాక్యలో రాయబడి ఉంది ఆ మాట. ఆయనకు మైండ్ పోయిందండి, ఈయనకు మతి చెల్లించిందండి అని ఆయన పట్టుకుందామని వచ్చేశారు చాలాసార్లు. సొంత తమ్ముళ్ళు చెల్లెళ్ళే యేసు ప్రభుకు వ్యతిరేకంగా చేశారు. అంటే యేసు ప్రభువుకు కూడా తృణీకారం అనేది తప్పలేదు. కాబట్టి నీకు నాకు కూడా తప్పనిసరిగా ఈ తృణీకారం అనేది ఎదురవుతూ ఉంటుంది.
యేసు ప్రభు అయితే తృణీకరించబడ్డాడు, నువ్వు నేను కూడా తృణీకరించబడతాం. అంత మాత్రం చేత తృణీకరించబడ్డాము కదా అని చెప్పేసి మనలను మనం తక్కువ చేసుకోవాల్సిన పనేమీ లేదు. ఈ లోకంలో ప్రతి దానికి దేవుడు ఒక విలువ అంటూ పెట్టాడు. ఈ మాటలు వింటున్న నీకు కూడా ఒక విలువ ఉంది దేవుని దృష్టిలో. ఎంత విలువ అంటే నీవు చేయాల్సిన పని ప్రత్యేకమైంది. నీవు మాత్రమే ఈ భూమి మీద అది చేయగలవు, నీకెవరూ చేయలేరు. మీకు అర్థమైందండి ఈ మాట? ఈ భూమి మీదకి నీవు ఎందుకు వచ్చావంటే నీ ద్వారా ఈ భూమి మీద జరిగే ఒక పని ఉంది దేవుని దృష్టిలో. ఆ పని నీవు మాత్రమే చేయగలవు, వేరే ఎవరు చేయలేరు ఆ పని. అదేంటండి నేనే పని చేస్తానండి అంటావేమో. నీ కోసం దేవుడు ఒక పని నియమించాడు. ఆ పని నీ ఒక్కడు మాత్రమే చేయగలవు, నీ వల్లే అవుతుంది. కాబట్టే దేవుడు నిన్ను ఈ భూమి మీదకి తీసుకొచ్చాడు ఏరి కోరి. ఒకవేళ నువ్వు చేయగలిగిన పని ఇంకొకళ్ళు చేయగలిగితే నిన్ను మళ్ళీ తీసుకురావాల్సిన పనేమి లేదు, టైం వేస్ట్ పని దేవునికి. ఈ మాట అర్థమైందండి? ఇప్పుడు ఇంట్లో ఎవరైనా ఒకళ్ళు ఉన్నారు, నీ పనిలో ఒకవేళ నీకే పొలం ఉందంటే ఆ పొలంలో ఒక వ్యక్తి ఒక పని మాత్రమే చేయగలడు, ఇంకొక పనికి ప్రత్యేకంగా ఈ వ్యక్తి చేయలేడు. కాబట్టి ఆ పని చేయగలిగిన వ్యక్తిని నువ్వు తీసుకొచ్చావు. ఒకవేళ ఆ రెండు పనులు ఒకే వ్యక్తి చేయగలిగితే రెండో వాడిని నువ్వు తీసుకొచ్చేవాడివి ఆ పొలంలోకి తీసుకురావు. ఒకవేళ ఆ రెండు పనులు చేయగలిగినా సరే రెండో వాడిని తీసుకొచ్చి పెట్టావు అంటే నిన్ను ఏమంటారు? బుద్ధి లేనోడా, జ్ఞానం లేనోడా అంటారు. అవునా కాదా? రెండు పనులు చేయగలిగిన వాడు వీడుంటే వీడిని తీసుకురావడం ఎందుకు అనవసరంగా దండగా అంటామా లేదా? దేవుడు కూడా ఈ లోకంలో అట్లాగే ప్రతి ఒక్కళ్ళకి ఒక ప్రత్యేకమైన పని నియమించాడు దేవుడు. ఆ పని ఆ వ్యక్తి మాత్రమే చేయగలడు, ఎవరూ చేయలేరు. కాబట్టి దేవుడు ఆ వ్యక్తిని ఈ భూమి మీద ఉంచాడు. నిన్ను నన్ను కూడా దేవుడు అట్లాగే ఉంచాడు. అంటే ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత నీవు దేవుని దృష్టిలో ఒక విలువైన పని ఈ భూమి మీద చెయ్యాలి. చెయ్యాలి కాబట్టే నీవు నేను ఈ భూమి మీద ఉన్నాం, ఉంటున్నాం. అది ఏమిటండి అని ఒకవేళ మీరు అడిగితే, తప్పనిసరిగా నువ్వు ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో కనిపెడితే, ఇదిగో నీవు చేయాల్సిన ప్రత్యేకమైన పని ఇదే అని దేవుడు నీకు అప్పగిస్తాడు. మనకు బాగా తెలుసు యోనా గురించి. యోనా ఒక చిన్న పల్లెటూరులో ఉండే ఒక చిన్న ప్రవక్త. చిన్న ప్రవక్తని దేవుడు నినివే మహాపట్నానికి వెళ్ళి ప్రకటించమన్నాడు.
నిజానికి అక్కడ ప్రవక్తలు ఎవరూ లేరా? పెద్ద ప్రవక్తలు ఎవరూ లేరా? వాళ్ళందరూ ఉన్నా సరే ఆ పని చేయగలిగిన వాడు ఒక యోనా మాత్రమే. అలాగే ఈ లోకంలో ప్రతి వ్యక్తికి కూడా దేవుడు ఒక ప్రత్యేకమైన పని నియమించి పంపించాడు ఈ లోకానికి. ఆ పని నీవు మాత్రమే చేయగలవు, ఇక వేరెవరు చేయలేరు. ఒకవేళ చేసినా నీ అంత పర్ఫెక్ట్గా, నీ అంత నీట్గా, నీవు చేసినంత పరిపూర్ణంగా వాళ్ళు చేయలేరు. కాబట్టి నిన్ను దేవుడు ఎంచుకున్నాడు ఈ లోకంలో. కాబట్టి నువ్వు ఎన్నడూ కూడా తృణీకరించబడిన వాడివి కాదు, విలువ లేని వాడివి అంతకంటే కాదు. మనుషులు ఒకవేళ వాళ్ళ కొలతను బట్టి నువ్వెందుకు పనికిరాని వాడివి, నీ వల్ల ఏమీ కాదు అని అన్నా సరే నువ్వేం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనకి బాగా తెలుసు, బల్బు కనిపెట్టిన వ్యక్తి థామస్ అల్వా ఎడిసన్. ఆయన్ని చిన్నప్పుడు స్కూలుకు పంపిస్తే తనకు చదువు వచ్చేది కాదు, సరిగ్గా నేర్చుకోగలిగేవాడు కూడా కాదు. అందుకని అక్కడున్న టీచర్లు వీళ్ళందరూ కూడా, అరే నువ్వు ఎందుకు పనికి రావురా, నీ వల్ల ఏం ఉపయోగం లేదురా అని తన ముఖానే తిట్టేవాళ్ళు. ఇతను వెళ్ళి తన తల్లి దగ్గర చెప్పేవాడంట, అమ్మ నీ ఎందుకు పనికిరానా అమ్మా, నన్ను ఇట్లా అంటున్నారు టీచర్లు, ఇట్లా అంటున్నారు మా చుట్టుపక్కల వాళ్ళు, ఎందుకు పనికిరానా అమ్మా అని అంటే తల్లి అనేది, నాయనా నువ్వు ఎవరికి పనికొచ్చినా పనికి రాకపోయినా తప్పనిసరిగా దేవునికైతే పనికొస్తావు. ఈ లోకంలో నువ్వు ప్రత్యేకంగా చేసే ఒక పని దేవుడు నీకు నియమించాడు, అది నువ్వు మాత్రమే చేయగలవు, తర్వాతకి ఎవరూ చేయలేరు ఆ పని అని అట్లాగా ఓదార్చింది. అలాగే అక్కడ ఆ థామస్ అల్వా ఎడిసన్ చిన్నగా తన ప్రయోగాలు చేస్తూ చేస్తూ చివరికి సక్సెస్ సాధించి బల్బు కనిపెట్టాడు. ఇప్పుడు మనం వాడుతున్న ఈ బల్బులన్నీ కూడా ఆయన ద్వారా వచ్చినవే. తర్వాత తర్వాత డెవలప్ అయి వేరు వేరు రీతులుగా వచ్చినవి. కానీ మొట్టమొదటిగా బల్బును కనిపెట్టిన ఆ ఘనత ఎవరికి దక్కిందంటే థామస్ అల్వా ఎడిసన్కి దక్కింది. ఒకవేళ అతను కనుక నే ఎందుకు పనికిరాను నా టీచర్ అన్నారు, బయట వాళ్ళు అంటున్నారు, ఇక ఇంతేనేమో నా గతి అని ఒకవేళ అట్లాగే ఉండిపోయి ఉంటే ఏం జరిగి ఉండేది? ఎప్పటికీ కూడా లోకమంతా చీకట్లోనే మగ్గుతూ ఉండేదేమో. కాబట్టి దేవుని దృష్టిలో ప్రతి ఒక్కరూ కూడా విలువైన వాళ్ళమే, విలువైన వారిమే. ఇందుట్లో ఎటువంటి సందేహం లేదు. కొన్నిసార్లు మనకు తెలియదు, గొప్ప గొప్ప వాళ్ళు అనుకుంటున్న వాళ్ళకంటే కూడా తక్కువ వాళ్లే కొన్నిసార్లు మనకి విలువైన విషయాలని చేరదీస్తూ ఉంటారు. ఒక ఆయన, ఒక ధనికుడు, ఒక మంచి కారు తయారు చేయించుకోవాలని కారు తయారు చేసే అతని దగ్గరికి వెళ్ళి, అబ్బాయి నాకు మంచి విలువైన కారు, మంచి డిజైన్ ఉండాలి, చూడడానికి మంచిగా ఉండాలి, అట్లాంటిది తయారు చేసి పెట్టు, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు నేను పెట్టుకుంటాను, కానీ మొత్తానికైతే చూడగానే ఎట్లాంటి కారు లోకంలో ఎక్కడా లేదు అనిపించే బ్రహ్మాండమైన కారు నా కోసం మీరు తయారు చేయాలి అన్నాడు. సరేనండి అని అడ్వాన్స్ తీసుకొని అతని కోసం ఒక మంచి కారు, మంచి డిజైన్తో, మంచి ఫీచర్స్తో తయారు చేసి పెట్టాడు. ఇక అంతా అయిపోయింది, డెలివరీ ఇచ్చేసేయాలి. ఇక అతను వచ్చి చూశాడు. ఆ తయారు చేయించుకున్న వ్యక్తి వచ్చి చూశాడు. చూస్తే చాలా బాగుంది అబ్బాయి, చాలా బాగుంది, నాకు బాగా సంతోషంగా ఉంది, ఇదిగో తీసుకో, తయారు చేసినందుకు నీకు, ఇదిగో దగ్గరుండి ప్లాన్ చెప్పినందుకు నీకు అని అందరికీ బహుమతులు ఇచ్చేశాడు. ఇచ్చేసిన తర్వాత ఇక ఆ కారుని బయటికి, అక్కడ ఉన్న గోడౌన్లో నుంచి బయటికి తీసుకురావాలి. తీరా చూస్తే ఏముందంటే, ఆ బయటకు తీసుకొస్తా ఉంటే ఆ గోడౌన్కి ఇట్లాగా పిల్లర్స్ వేస్తారు కదా, ఆ పిల్లర్స్కి ఇది తగులుతూ ఉంది. అంటే ఒక్క ఇంచ తేడా వచ్చేసింది, అది రావట్లా బయటికి. ఇప్పుడు ఏం చేయాలి? దాన్ని తయారు చేసిన ఇంజనీరింగ్, ఆర్కిటెక్ట్, తర్వాత ఆ షోరూమ్ మేనేజర్, వీళ్ళందరూ వచ్చి ప్రయత్నం చేశారు. ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించారు. చివరికి కొంతమంది ఇంజనీరింగ్లు అందరూ కూర్చొని ఆలోచన చేసి, సరే ఎంత ఖర్చు పెట్టి చేశాము కదా, పోతే పోయింది, ఆ టాప్ మీద కొద్దిగా సొట్టే కదా పడేది, ఎట్టగట్ట ముందు సొట్ట పడినా సరే ముందు దాన్ని బయటకు తీసి, మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ సొట్టంతా కూడా బాగు చేసి ఎప్పట్లాగానే చేద్దాం, పైన ఉండేది కదా ఎవరు చూస్తారులే అని ఆ కారు తయారు చేయించిన అతనితో చెప్తే అతను అంటే, లేదు లేదు, నేను ఎంత డబ్బు పెట్టి తయారు చేయించుకునేందుకు సొట్టబడిన కారుని తీసుకుపోవడానికా, నేను మాత్రం ఒప్పుకోను అట్లాగా అన్నాడంట. సరే మీరు ఎట్లాగో ఒప్పుకోవట్లేదు కదా, సరే ఇంకో పని చేద్దాం. సో అక్కడ పిల్లర్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేసి ఈ కారును బయటకు తీసుకొచ్చేస్తాం, తర్వాత మేము దాన్ని మరలా ప్లాస్టింగ్ చేయించుకుంటాం, మరలా మోడలింగ్ చేసుకుంటాం, మీకు ఇబ్బంది ఏం కలగదు కదా అంటే, లేదు లేదు, నా కారు బయటకు తీసుకురావడం కోసం మీరు మీ గోడౌన్ని పాడు చేసుకోవటం, దాన్ని డ్యామేజ్ చేసుకోవటం నాకు ఇష్టం లేదు, నేను దానికి కూడా ఒప్పుకోను అన్నాడు. ఇక ఏం చేయాలో ఎవరికి ఏం అర్థం కావట్లా. మీకు అర్థమైందండి? ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆ తయారు చేయించిన వాడు ముందే కొలతలు తీసుకొని కొంచెం ఒక అంగుళం తగ్గిస్తే బాగుండేదే అని బాధపడుతున్నాడు.
ఇంత చేసిన తర్వాత దాన్ని ఇప్పుడు బయటికి ఎట్లా తీయాలనేది ఎవరికి ఏమి తోచట్లా. అప్పుడు అక్కడ సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్న ఒక అతను వచ్చి ఆ కారు కొంటున్న అతనితో, అయ్యా నేను ఒక చిన్న సలహా ఇస్తాను, మీరేమనుకోనంటే అన్నాడు. చుట్టుపక్కల వాళ్ళు అనుకున్నారు, మా వల్ల ఏమీ కాలేదు, ఏంటంట ఇంత పెద్ద పెద్ద ఇంజనీరింగ్లు, ఇంత ఆర్కిటెక్చర్లు, అందరం ఇక్కడ ఉన్నాం, మా వల్ల ఏమీ కావట్లేదు, కారు చొట్టపడకూడదు అంటున్నాడు ఈయన, అట్లా కానీ గోడౌన్ కూడా డ్యామేజ్ కాకూడదు అంటున్నాడు. మరి రెండు కాకుండా అసలు ఈ కారు బయటపడే మార్గం ఎట్లాగ అసలు అని అంటే ఈ సెక్యూరిటీ అన్నాడు, అయ్యా ఏమీ లేదు, టైర్లన్నింటిలో కూడా గాలి తీసేయండి, తీసేస్తే అది 3-4 అంగుళాల కిందకి కుంగిపోద్ది కదా, అప్పుడు బయటికి పోద్ది కారు, తర్వాత అక్కడ గాలి కొట్టేసేయచ్చు, ఏ ఇబ్బంది ఉండదు అన్నాడంట. అరే నిజంగా ఇంత ఆలోచన మాకు కూడా రాలేదే అని అతను చెప్పినట్లుగానే కారులో గాలి మొత్తం అన్ని టైర్లకు తీసేసరికి అది ఒక అంగుళం కాస్త 2-3 అంగుళాల గ్యాప్ వచ్చేసింది. చక్కగా కారుని నెట్టేశారు బయటికి. బయట ఎప్పటిలాగానే ఎయిర్ పెట్టేశారు టైర్లకి, తీసుకెళ్ళిపోయాడు. చాలాసార్లు మనం అనుకుంటాం, ఈ సెక్యూరిటీ గార్డు కదా, ఈయన చెప్పే సలహా ఏముంది, మేము ఇంజనీరింగ్, మేము చదువుకున్నా, మాకింత జ్ఞానం ఉంది, తెలివితేటలు ఉన్నాయి, మాకంటే గొప్ప ఆలోచన ఏం చెప్తాడో ఏంటి అని అనుకుంటారు. కానీ కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనకంటే చిన్నవాళ్లే, వయసులో తక్కువే ఉండొచ్చు, ఒకవేళ చదువులో తక్కువే ఉండొచ్చు, వాళ్ళ దగ్గర నుంచి కూడా దేవుడు కొన్ని మంచి జ్ఞానమైన మాటలు, సలహాలు మనకు ఇస్తూ ఉంటాడు. అందుకనే లోకంలో ఎవరిని కూడా తృణీకరించకూడదు. చదువు లేదు కదా అని తృణీకరించకూడదు, డబ్బు లేదు కదా అని తృణీకరించకూడదు, దేన్ని బట్టి కూడా ఏ మనిషిని కూడా తృణీకరించకూడదు. ప్రతి మనిషి దేవుని దృష్టిలో విలువైన వాడే. ఇంకొక మాట ఏమిటంటే, ప్రతి ఒక్క వ్యక్తిని కూడా తృణీకరించకుండా నీవు గౌరవించగలిగితే దేవుడు వారి ద్వారా నీకు ఎన్నో మేళ్లు చేస్తూ ఉంటాడు. ఈ మాట అర్థమైందండి? ఈ లోకంలో ఉన్న ఏ వ్యక్తినైనా సరే నువ్వు తృణీకరించకుండా, తృణీకారంగా చూడకుండా వాళ్ళని గౌరవించి వాళ్ళ మాటను కొన్నిసార్లు విని పాటిస్తే నీ జీవితంలో వాళ్ళ ద్వారా కూడా దేవుడు నీకు ఎన్నో మేళ్లు చేస్తూ ఉంటాడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే నయమాను అనే ఒక సైన్యాధిపతి ఉన్నాడు. ఏం పేరండి? నయమాను. ఇతనికి కుష్ఠరోగం ఉంది. సైన్యాధిపతే, కుష్ఠరోగం ఉంది, మంచి బలశాలి, ఎక్కడికి పోయినా ఇతనికి విజయం వస్తూ ఉండేది. ఇతనికి విజయం రావడం కాదు, దేవుడే ఇతనికి విజయం ఇస్తూ ఉండేవాడని బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఇతనికి ఎక్కడ వెళ్ళినా సరే అక్కడ విజయం వస్తూ ఉండేది. కానీ అంత బలశాలి, అంత పరాక్రమశాలి, అతనికి ఉన్న లోపం ఏమిటంటే కుష్ఠరోగం.
దీనికోసం ఆయన వాడని మందులు లేవు, పట్టుకొని డాక్టరు లేడు, ఏది చేసినా పోవట్ల. అప్పుడు ఒక చిన్న అమ్మాయి, ఎవరంటున్నాం, ఒక చిన్న అమ్మాయి ఒక సలహా ఇచ్చింది. అయ్యా, మా షోమ్రోన్లో ప్రవక్త ఉన్నాడు, నీవు ఆయన దగ్గరికి వెళ్ళగలిగితే ఆయన నీకు తప్పనిసరిగా కుష్ఠరోగం బాగు చేస్తాడు అని సలహా ఇచ్చింది. ఎవరు ఆ సలహా ఇచ్చిన వాళ్ళు? ఎవరు? ఒక చిన్న అమ్మాయి, ఒక బానిస, ఒక చిన్న పిల్ల. ఈ చిన్న పిల్ల యొక్క సలహాను విని నయమాను అక్కడ దాకా వెళ్ళాడు. తన కుష్ఠరోగాన్ని పోగొట్టుకున్నాడు. నయమాను కుష్ఠరోగాన్ని పోగొట్టుకోవడం కోసం తనకు సహాయం చేసింది ఎవరు? ఒక చిన్న పాపే కదా. ఒకవేళ నయమాను గనక, నీ ఈమెకేం తెలుసు ఈ బుడ్డ పిల్లకి, ఏమనుకుంటుంది, నేనేంటి, నా స్టేటస్ ఏంటి, ఏం మాట నేను వినాలా, ఏం చెప్పిన మాట నేను నమ్మాలా, ఏం తెలుసు ఆమెకి చిన్నపిల్లకి అని ఒకవేళ తృణీకరిస్తే గనక ఏమై ఉండేది? ఎన్నడూ కూడా ఇక నయమాను అట్లా కుష్ఠరోగిగానే చచ్చిపోయి ఉండేవాడు. ఇంకొకటి, ఈ నయమాను ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఎలీషా బయటికి రాకుండా అక్కడ ఉన్న తన సేవకుణ్ణి పంపించేసి, నువ్వు వెళ్ళి యోర్దాన్ నదులకి వెళ్ళి 7 మార్లు మునుగు, నీ రోగం బాగుపడుతుంది అని చెప్పాడు. ఇది ఈ నయమానుకు నచ్చలేదు. అదేంటి, నేనేమనుకున్నాను, దేశం దాటి దేశం వచ్చేసాను, ఎందుకు వచ్చాను? నా కుష్ఠరోగం పోగొట్టుకోవటానికి. ఈ కుష్ఠరోగం పోగొట్టుకోవటం కోసం నేను దేశం దాటి యువతలకు వస్తే ఈయన కనీసం ఇంట్లో నుంచి బయటికి కూడా రాకుండా ఒక పనివాడితో కబురు పెట్టి నన్ను పోయి నదిలో మునగమంటాడా? ఈ మాత్రం నదులు మా దేశంలో లేవా ఏంటి? అక్కడ మునగలేనా ఏంటి అని అనుకొని కోపంతో వెనక్కి తిరిగి వెళ్ళబోయాడు. అక్కడ ఉన్న ఒక ముసలాయన, తనతో పాటు వచ్చిన ఒక ముసలాయన సైన్యంలో ఉన్నాడు. మరి ఆ ముసలోడిని మరి సైన్యంలో ఎందుకు పెట్టుకున్నాడు నయమాను నాకు తెలియదు ఇప్పటికీ. ఏమండి, నిజంగా సైన్యంలో ఎవరు ఉంటారు? మంచి యవనస్తులు, బలం కలిగిన వాళ్ళు, అట్లాంటి వాళ్ళు ఉంటారు. మరి ఒక ముసలాయన్ని మరి ఎందుకు పెట్టుకున్నాడో తెలియదు. ఒకవేళ ఈ ముసలాయనికి నయమానికి ఏమన్నా కాస్త మంచి ఆ రిలేషన్ ఏమైనా ఉందేమో. మొత్తానికి నయమాన్తో పాటు ఈ ముసలాయన కూడా వచ్చాడు. ఈ ముసలాయన ఏమి పెద్ద రాజు హోదా కలిగిన వాడు కాదు, నయమాన్ అంత స్టేటస్ కలిగిన వాడు కూడా కాదు. అయినా సరే ఈ ముసలాయన అన్నాడు, అయ్యా, ఆ ప్రవక్త నిన్ను పలానా దేశం పోయి ఆ ప్రాంతాన్ని జయించుకొని రాపో అంటే చేస్తావా చేయవా? ఎందుకు చేయను? నాకున్న బలం ఏంటి, ఆ దేశాన్ని ఏంటి, పక్కన అన్నీ జయించుకొని వస్తా అన్నాడు. మరి ఆయన అట్లాంటి పని ఏం చెప్పలేదు కదయ్యా, అట్లాంటి పని ఏం చెప్పలేదు కదా. ఏదో నదికి వెళ్ళి 7 మార్లు మునగమన్నాడు అంతేగా. అదేందో యుద్ధం చేసేది కాదు, జనాలను జయించేది కాదు, రాజ్యాలను జయించేది కాదు, అంత శ్రమ కూడా లేదు కదా, చిన్నదే కదా. నదికి వెళ్ళి మునగమన్నాడు, ఇంత దాకా వచ్చాం, ఏ ఆ నదికి వెళ్ళి మునిగేద్దాం, ఏముంది పోయేది అని చిన్నగా ఒక మంచి సలహా చెప్పాడు. అది నయమానికి కాస్త సద్దుమణిగించింది. అవును సరేలే పోదాంలే అనుకొని ఆ పనివాడు చెప్పిన మాట విని నయమాను యోర్దాన్ నదికి పోయి 7 మార్లు మునిగి లేచిన తర్వాత కుష్ఠరోగం బాగుపడింది. జాగ్రత్తగా చూడండి, నయమాను కుష్ఠరోగిగా నుంచి మంచిగా మారడానికి ఇద్దరు సహాయపడిన వాళ్ళు ఎవరు? ఒకళ్ళు చిన్నమ్మాయి, ఇంకొకరు ఇక్కడ పనివాడు. ఈ ఇద్దరు కూడా స్థితిలో కానీ హోదాలో కానీ నయమానుకు సాటైన వాళ్ళ అంటే కాదు, నయమాను కంటే చాలా తక్కువ స్థాయి వాళ్ళే. అయినా సరే నయమాను వారి మాట విన్నాడు, వారిని తృణీకరించలేదు, గౌరవించాడు, నమ్మాడు. కాబట్టి నయమాను జీవితంలో గొప్ప అద్భుతం జరిగింది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, చాలాసార్లు నీ జీవితంలో కూడా ఇది 100కి 100% జరుగుతుంది. ఎవరిని తృణీకరించొద్దు, చిన్నవాళ్ళని పెద్దవాడని ఇట్లాగా తృణీకారం చేయొద్దు. చాలాసార్లు మనం చదువు లేని వాళ్ళని చూసి తృణీకరిస్తూ ఉంటాం. వీడికి అక్షరం ఒక్క రాదు, వీడి దగ్గర నేను నేర్చుకునేది ఏంటి, వీడి మాట నేను వినేదేంటి అని తృణీకరించే వాళ్ళు ఉంటారు. కొంతమంది వాళ్ళ డబ్బును బట్టి ఇతరులను తృణీకరించే వాళ్ళు ఉంటారు. వీడికి ఒక పైసా లేదు, వెనకాల ఆస్తిపాస్తులు లేవు, వీడు చెప్తే నేను వినాలా, వీడు సలహా ఇస్తే నేను ఆలకించాలా అని తృణీకరించే వాళ్ళు ఉన్నారు. జాగ్రత్త. ఏ విషయాన్ని బట్టైనా సరే ఎదుటి వ్యక్తిని తృణీకరిస్తున్నావు అంటే దానివల్ల నీకు కీడు తప్ప మేలు జరగదు. నిజంగా వాళ్ళ ద్వారా దేవుడు నీకు మేలు చేయాలి అనుకుంటే, నువ్వు మేలు పొందాలి నీ జీవితంలో అనుకుంటే ఎవరిని కూడా తృణీకరించొద్దు. దేవుని వాక్యంలో ఏముందంటే గుడ్డివాడికి ఎదుట అడ్డం వేయకూడదు. ఏంటంట, గుడ్డివాడే కదా అని చెప్పేసి చేతులు అడ్డం వేయటం, కాళ్ళు అడ్డం వేయటం, కర్ర బుర్రలు అడ్డం వేయటం చేయకూడదు.
చెవిటి వాని ముందు తిట్టకూడదు. దేవుని వాక్యంలో దేవుడు అన్నాడు ఏమంట? చెవిటి వాని ముందు తిట్టకూడదు. వాడికి వినపడదు కదా, ఏమి తిట్టినా ఏమైందిలే అని తిట్టకూడదు. గుడ్డి వాని ముందు అడ్డం వేయకూడదు, వాడికి కనపడదు కదా అని చెప్పేసి. దేవుడు దాన్ని చూస్తూ ఉంటాడు. అంటే దేవుడు ఏమంటున్నాడు? ఎవరిని తృణీకరించొద్దు. కళ్ళు లేవు కదా అని చెప్పేసి గుడ్డివాడిని తృణీకరించకూడదు. చెవులు వినపడడం లేదు కదా అని చెప్పేసి చెవిటి వాడిని తృణీకరించకూడదు. అలా తృణీకరించావంటే వాళ్ళను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుణ్ణి నువ్వు తృణీకరిస్తున్నావు. జాగ్రత్త. ఎవరినైనా సరే నువ్వు తృణీకరించావంటే అతన్ని సృష్టించింది ఎవరు? దేవుడు. ఆ సృష్టించిన ఆ వ్యక్తిని అంటే దేవుణ్ణే నీవు తిరస్కరిస్తున్నావు అన్నమాట. దేవుని వాక్యంలో ఏముందంటే, బీదలను తృణీకరించువాడు వారి సృష్టికర్తను తృణీకరించువాడు అని ఉంది. ఏంటంట? బీదలను తృణీకరిస్తే ఆ వీడిదేముందులే, వీడి దగ్గర ఏముందిలే అని ఎవరినైనా సరే బీదలను తృణీకరిస్తే వాళ్ళని సృష్టించిన సృష్టికర్త ఉన్నాడే ఆయన్ను తృణీకరించినట్లంట. కాబట్టి తృణీకరించకూడదు. యేసుక్రీస్తు ఉన్నప్పుడు శాస్త్రులు పరిసయ్యులు అందరూ కూడా యేసుక్రీస్తును తృణీకరించేవాళ్ళు. అందుకని యేసుక్రీస్తు ఒక మాట అన్నాడు, తృణీకరించబడిన రాయే మూలకు తలరాయి అయ్యను అన్నాడు. ఏంటంట? తృణీకరించబడింది రాయే, కానీ చివరికి అదే ఏమైంది? మూలకు తలరాయి అయిపోయింది. మూలకు తలరాయి అంటే తెలుసా అండి? అటువైపున ఉన్న గోడని ఇటువైపున్న గోడని సపోర్ట్ చేసి నిలబెట్టే రాయి తలరాయి అంటే. ఒకప్పుడు అదే రాయి తృణీకరించబడింది, ఎందుకు పనికిరాదు, ఎందుకు రాదు పక్కకు నెట్టారు. కానీ ఇప్పుడు ఆ రాయే తలరాయి అయిపోయింది. నీ జీవితంలో కూడా దేవుడు నీ ఎట్లాగే చేస్తాడు. ఒకవేళ నీ కుటుంబంలో వాళ్ళు కానీ, చుట్టుపక్కల బంధువులు కానీ, స్నేహితులు కానీ, వీడు ఎందుకు పనికిరాడు, ఏమెందుకు పనికిరాదు అని నిన్ను ఒకవేళ తృణీకరించి పక్కకు నెట్టారేమో, దేవుడు నిన్ను తీసుకొచ్చి మూలకు తలరాయిగా చేస్తాడు. నీవే కావాలి, నీవు మాత్రమే తగిన దానివి, నీవు మాత్రమే తగిన వాడివి అనేలాగా దేవుడు చేస్తాడు. ఇది దేవుడు చేసే గొప్ప పని. దేవుడైతే ఎవరిని తృణీకరించడు. కానీ ఒకవేళ నువ్వు తృణీకరించబడినా సరే మరలా నిన్ను తీసుకొచ్చి మూలకు తలరాయిగా చేసేవాడు నీ దేవుడు. కాబట్టి తృణీకరించడం అనేది క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా మనం చేయకూడదు. భర్తగా నీ భార్యను నువ్వు ఎప్పుడూ తృణీకరించకూడదు. భార్యలు కూడా తమ భర్తలను ఎప్పుడు కూడా తృణీకరించకూడదు. చాలాసార్లు కుటుంబాల్లో చూస్తూ ఉంటాం, భర్తలు అంటారు, ఏం తెచ్చావమ్మా నువ్వు ఇంటి దగ్గర నుంచి, ఆ నీ పుట్టింటి దగ్గర నుంచి నువ్వేం కట్నం తెచ్చావు చెప్పు అని ఇట్లా తృణీకారంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. కొంతమంది భార్యలు కూడా భర్తలను తృణీకారం చేసి మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఏమి సంపాదించి పెట్టావా నాకు చెప్పు, గొలుసు చేయించినవా, లేకపోతే ఇంకా అది చేయించినవా, ఇది చేయించినవా, ఏం చేసినవు చెప్పు నాకు అని ఇట్లాగా భర్తలను కూడా తృణీకరించే భార్యలు లేకపోలేదు. కాబట్టి జాగ్రత్త. భార్య భర్తను తృణీకరించకూడదు, భర్త భార్యను తృణీకరించకూడదు, పిల్లలు తల్లిదండ్రులను తృణీకరించకూడదు, తల్లిదండ్రులు కూడా పిల్లల్ని తృణీకరించకూడదు. ప్రతి ఒక్కళ్ళు దేవుని దృష్టిలో విలువైన వారే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. దేవుడు ఏమన్నాడంటే, నిన్ను ముట్టినవాడు తన కనుగుడ్డుని ముట్టినవాడు అన్నాడు. ఏంటంట అంటే దేవుని దృష్టిలో నువ్వు ఎట్లాంటి వాడివి? దేవుని యొక్క కనుగుడ్డువి. కనుగుడ్డు అంటే తెలుసా అండి? ఇక్కడ లోపల ఉన్న కనుపాప లాంటిది. దాన్ని ఎవరైనా సరే ముట్టుకుంటే వెంటనే రియాక్షన్ చూపిస్తాం మనం. ఎంత ప్రేమించిన నీ కొడుకైనా సరే వచ్చి నీ కళ్ళల్లో వేలు పెడితే నువ్వు ముందు ఒక్క పీకు పీకి తర్వాత ఎత్తుకుంటావు. అవును కదండి? దేవుని దృష్టిలో నీవు కూడా ఆయన కనుపాప లాంటి వాడివి. నిన్ను ఎవరైనా సరే తాకితే, నిన్ను ఎవరైనా సరే నీకు కీడు చేయాలని కానీ, బాధ పెట్టాలని కానీ, ఇంకేదో నీకు చేయాలని కానీ వాళ్ళు ఒకవేళ ముందుకు వస్తే ముందు వాళ్ళని దేవుడు ఒక దెబ్బ కొట్టి అప్పుడు ఆలోచిస్తాడు. ఎందుకంటే నీవు ఆయన కనుపాప లాంటి వాడివి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, కాబట్టి తృణీకరించొద్దు. దేవుని బిడ్డలుగా నువ్వు ఎవరిని తృణీకరించొద్దు. ఒకవేళ నిన్ను తృణీకరించారా, దాన్ని వాళ్ళకే వదిలేసేయి. తృణీకరించబడిన నీవే రేపు మూలకు తలరాయి అవుతావు, వాళ్ళ కంటికి కనిపిస్తావు. ఒకప్పుడు యోసేపుని వాళ్ళ అన్నలు తృణీకరించారండి. మీకు అర్థమైందండి? బైబిల్లో యోసేపు అని ఒక వ్యక్తి ఉన్నాడు. 12 మంది అన్నదమ్ముల మధ్య ఒక తమ్ముడు, 11వ వాడుగు యోసేపు. ఈ యోసేపుని వాళ్ళ అన్నలు ద్వేషించి తృణీకరించి, వీడు మాకంటే గొప్పవాడవుతాడా, మా తండ్రి ఏంటి వీడినే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, వీడినే ఎక్కువ విలువగా ఎంచుతున్నాడు, ఏ వీడికి ఇట్లా కాదు, అసలు వీడిని లేపేస్తే ప్రశాంతంగా ఉంటుంది, లేకపోతే ప్రతిసారి మా తండ్రి మమ్మల్ని అందరికంటే వీడినే ఎక్కువ ప్రేమిస్తున్నాడు ఏంటి అని పగబట్టి ద్వేషించి తృణీకరించి గోతిలో పడేశారు. ముందు వీళ్ళు ఏమనుకున్నారంటే అన్నదమ్ములు రాగానే చంపేద్దాం అనుకున్నారు. ఏమనుకున్నారు? చంపేస్తే పీడా పోద్దనుకున్నారు. కానీ ఈ రూబేనే కాస్త కనికరం కలిగిన వాడుగా ఉండి, ఆ చంపేది ఏమొద్దులే, ఈ గోతిలో పడేద్దాం అని గోతిలో పడేపించాడు. ఈయన ఉద్దేశం ఏంటి? గోతిలో పడేసిన తర్వాత ఆ 10 మంది అటు పోగానే వచ్చి బయటకు తీసి వాడిని తప్పించవచ్చు అనుకున్నాడు రూబేను.
సరే అని గోతిలో పడేశారు. వీళ్ళు అన్నాలు తినటానికి కూర్చున్నారు. ఈ లోపల రూబేను పెద్దోడు ఏదో పని మీద పక్కకు పోయాడు. ఆ వాడికి తెలియకుండానే ఈ మిగతా వాళ్ళు ఇది యోసేపును బయటకు తీసి, మనం వీడిని గోతిలో వేసి చంపేస్తే మనకేమొచ్చిందిరా, అమ్మేస్తే కనీసం డబ్బులన్నా వస్తాయి కదా అని ఐగుప్తుకు అమ్మేసేశారు. మిద్యాను వర్తకులకు అమ్మేశారు. వీళ్ళు తృణీకరించారు యోసేపుని, వీడు మాకు అవసరం లేదు, పనికిరాడు అని. కానీ యోసేపుని దేవుడు మాత్రం తృణీకరించలేదు. యోసేపు ఐగుప్తుకు వెళ్ళాడు. వెళ్ళిన ప్రతి చోట నమ్మకంగా ఉన్నాడు. ఏ పనిలో వేలు పెడితే అక్కడ ఆశీర్వాదమే, ఎక్కడ చేసినా సరే పని అక్కడ ఆశీర్వాదమే. ఆ యజమాని చూశాడు పోతీఫరు, అరే ఈ పిల్లోడు ఎవరో కానీ ఈ పిల్లోడు ఇంటికి వచ్చిన కాడ నుంచి నాకు కలిసి వస్తూ ఉంది, ఏ పని చేసినా నాకు ఆశీర్వాదం వస్తూ ఉంది, మొత్తానికి ఈ పిల్లోడికి దేవుడు తోడుగా ఉన్నాడు అనుకొని ఆ పిల్లోడి చేతిలో అంతా పెట్టేశాడు. పొలం పనులు అవన్నీ కూడా అతనికి అప్పగించేసి, అబ్బాయి మొత్తం నువ్వే చూసుకో, ఏదో నేను యజమానిగా ఉన్నాను పేరుకే, మిగతా అంతా నీదే అని అప్పగించేశాడు. అట్లాగా యోసేపు ఇంకా ఎదిగి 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 చివరికి ఆ దేశానికి రాజు తర్వాత వాడైపోయాడు. ఏమైంది? రాజు తర్వాత వాడైపోయాడు. చివరికి కొంతకాలం తర్వాత అన్ని దేశాల్లో కరువు వచ్చింది, ఐగుప్తు దేశంలో ధాన్యం ఉంది. మీకు అర్థమైందండి? అన్ని దేశాల్లో కరువు వచ్చింది, ఐగుప్తు దేశంలో మాత్రమే ధాన్యం ఉంది. ఆ ఐగుప్తు దేశంలోకి ఈ 10 మంది అన్నదమ్ములు వచ్చేసి, అప్పటికి యోసేపు పెద్దోడయ్యాడు, ఐగుప్తు రాజులాగా ఉన్నాడు. ఆ యోసేపు ముందు సాష్టాంగ పడుతూ ఉన్నారు. ఒకప్పుడు ఇదే యోసేపుని ఈ అన్నలు ఏం చేశారు? వీడు ఎందుకు పనికిరాడని తృణీకరించారు, గోతిలో పడేశారు, ఐగుప్తీయులకు అమ్మేశారు, పీడ వదిలిందనుకున్నారు. కానీ ఇప్పుడు అదే యోసేపు ముందు ఈ 10 మంది అన్నదమ్ములు వచ్చి ఏం చేస్తున్నారు? సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, తృణీకరించబడ్డావా అన్న బాధ వద్దు, నిన్ను తక్కువగా చూశారే అని ఆలోచన వద్దు. దేవుడికి ఒక నాకు సమయం, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఎవరైతే నిన్ను తృణీకరించారో, ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వాళ్ళే నీకు నమస్కరించేలాగా, వాళ్ళకే నీవు తలరాయి అయ్యేలాగా దేవుడు చేస్తాడు.